మెకానికల సంక్షేమం బాగు ఎప్పుడూ కోరుకునేదే మన అసోసియేషన్ అని ఎండి ఫిరోజ్, ఎన్ ఆంజనేయులు దాసు అన్నారు. వివరాల్లోకి వెళితే, ది విజయవాడ టూ వీలర్ mechanical workers welfare association governing body meeting ఆదివారం ఉదయం హైస్కూల్ రోడ్లో నిర్వహించడం జరిగినది. ఈ మీటింగ్లో వచ్చిన ముఖ్యాంశాలు ఏవనగా, పాత జనరల్ బాడీను రద్దు చేసి నూతన కో- జనరల్ బాడీని ఎన్నుకోవడం జరిగినది. ఒక కోశాధికారి మినహా యథాతథంగా పాత కమిటీనే వారు మళ్ళీ తిరిగి ఎన్నుకోవడం జరిగినది. ఈ సందర్భంగా గౌరవ అధ్యక్షుడు ఎండి ఫిరోజ్, ఉపాధ్యక్షులు ఆంజనేయులు దాసు మాట్లాడుతూ, మెకానికల సంక్షేమం కోసమే మా యూనియన్ పనిచేస్తుందని ఆయ- అన్నారు.